సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వ సంస్థ మహారత్న సంస్థగా పిలువబడుతున్నటువంటి ఓఎన్జీసీలో కాంట్రాక్ట్ డ్రైవర్స్గా పనిచేస్తున్న వాళ్ళ యొక్క కష్టాన్ని కొంతమంది కాంట్రాక్టర్లు, అక్కడ ఉన్న యూనియన్ నాయకులు అడ్డగోలుగా దోచుకుంటున్నారు. ఆ దోపిడీకి సంబంధించినటువంటి వివరాల్ని పత్రికా ముఖం ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ఓఎన్జీసీలో లైట్ వెహికల్స్, అంబులెన్స్లు, బస్సులు, హెవీ వెహికల్స్, ట్రాలీలు వీటన్నిటికీ సంబంధించి డ్రైవర్లు, కాంట్రాక్ట్ డ్రైవర్లు పనిచేస్తున్నారు. ఓఎన్జీసీ యాజమాన్యానికి కాంట్రాక్టర్లు, కొంతమంది కాంట్రాక్టర్లకి మధ్యన ఒక ఒప్పందం చేసుకుని ఆ కాంట్రాక్టర్ల దగ్గర డ్రైవర్లు దాదాపు 350 నుంచి 400 మంది డ్రైవర్లు పనిచేస్తున్నారు. వీళ్ళకి ఓఎన్జీసీ సంస్థ నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస వేతనం ఏదైతే ఉందో ఆ కనీస వేతనంతో పాటు ఓఎన్జీసీ సంస్థ కనీస వేతనం మీద 35% అదనంగా ఫెయిర్ వేజ్ అని చెప్పి ఇవ్వాలనేటువంటి సంస్థ నిబంధన. ఆ ఫెయిర్ వేజ్తో పాటు ఆ డ్రైవర్లుగా పనిచేసే కాంట్రాక్ట్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపుగా నెలకి 1.5 రోజు జీతంతో కూడిన సెలవు ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, ఈఎస్ఐ లిమిట్ దాటిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయాలి, దాంతోపాటు ఇతర సౌకర్యాలన్నీ కల్పించాలనేటువంటిది వాళ్ళ సంస్థ నిబంధనలు ఉన్నాయి. ఆ అగ్రిమెంట్ కాపీలో ఇవన్నీ అంగీకరించిన తర్వాతే కాంట్రాక్టర్లకి కాంట్రాక్ట్ ఇవ్వబడుతుంది. ఆ రకంగా గతంలో కాంట్రాక్టులుగా విఎన్ఎం అని చెప్పే కాంట్రాక్టు గతంలో ఉంది. 2021లో ఆ కాంట్రాక్ట్ ముగిసిపోయింది. ఆ కాంట్రాక్ట్లో అప్పుడు పనిచేసిన డ్రైవర్లకి 2021 నాటికి 22,000 జీతం వచ్చేది. 2022 తర్వాత దాదాపు ఆ కాంట్రాక్ట్ అయిపోయి అతను వెళ్ళిపోయిన తర్వాత 16 మంది కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు వివిధ వెహికల్స్ సంబంధించి. కొంతమందికి 70 వెహికల్స్, కొంతమందికి 15 వెహికల్స్, కొంతమందికి 10 వెహికల్స్, అట్లాగా 16 మంది కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దక్కించుకున్న తర్వాత 2022 నుంచి వీళ్ళకి జీతం గతం కంటే అదనంగా పెరగాల్సిన జీతం కాస్త జీతం తగ్గిపోయి 22,000 నుంచి 14,000కు తగ్గిన జీతం ఇస్తా ఉన్నారు. దాదాపు 2.5 సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి జరుగుతూ ఉంది. దాంట్లో సంస్థ కాంట్రాక్టులకి మధ్యన కుదిరిన ఒప్పందం 2021లో కుదిరింది. ఆ రోజుకి కనీస వేతనం ఒక డ్రైవర్కి రోజుకి 617 రూపాయలు.
2023లో కేంద్ర ప్రభుత్వం కనీస వేతనం పెంచినప్పుడు ఆ పెరిగిన కనీస వేతనం 739 రూపాయలు. ఆ 739 మీద 35% ఓఎన్జీసీ యాజమాన్యం అదనంగా కాంట్రాక్టులకు ఇస్తుంది, అది కూడా డ్రైవర్లకు ఇవ్వాలి. దాంతోపాటు 1.5 రోజు సెలవు జీతం ప్లస్ ఓటీలు ప్లస్ ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ దాటిపోతే ఇన్సూరెన్స్, బోనస్ ఇవన్నీ ఇవ్వాలి. దీంట్లో వివరాలన్నీ రాయబడి ఉన్నాయి. వీళ్ళకి కనీస వేతనము ఓఎన్జీసీ సంస్థ ప్రకటించినటువంటి 30% అదనంగా ఫెయిర్ వేజ్ ప్లస్ 50 రూపాయలు వాళ్ళకి రోజువారీ ఖర్చు కింద ఇచ్చి 50 రూపాయలు, ఈ మూడు కలుపుకుంటే దాదాపుగా 1048 రూపాయలు రోజుకి డ్రైవర్కి రావాలి. 1048 రూపాయలు ఇంటూ 26 రోజులు దానికి సంబంధించి లెక్కేసుకుంటే వీళ్ళకి నెలకి 27,248 రూపాయలు జీతం రావాలి, ఓటీలు కాకుండా, అదనపు గంటలు కాకుండా. కానీ వీళ్ళకి ఇప్పుడు వస్తున్న జీతం 14,000, 12,000, 13,000. దారుణం ఏంటంటే ఓఎన్జీసీలో ఉన్నటువంటి గత ఎన్నికల్లో గెలిచినటువంటి petroleum employees union general secretary Suresh, అతను కాంట్రాక్టర్లు, ఓఎన్జీసీ సంస్థలో ఉన్నటువంటి అధికారులు కుమ్మక్కయ్యి ఈ మొత్తం దందాన్ని నడుపుతా ఉన్నారు. దందా నడపడమే వ్యవహారం కాదు, ఆ పిఈయు యూనియన్లోనే డ్రైవర్లు అందరూ దాంట్లో సభ్యులే. దాదాపు మొన్న 2024 సెప్టెంబరు దాకా దాంట్లో సభ్యులుగానే ఉన్నారు. డ్రైవర్లు అందరూ అడగటమే, ఏమంటే మా జీతం తగ్గిపోయింది, మా జీతం పెరగాలి కదా, పెరగాలి కదా అంటే, నేను యాజమాన్యంతో మాట్లాడాను, కాంట్రాక్ట్తో మాట్లాడాను, ఆగండి ఆగండి అని 2.5 సంవత్సరాలు కాలం గడిపేసి 2.5 సంవత్సరాల తర్వాత మీ చేతనేం చేసుకోండి అంటే ఇక గత్యంతరం లేని పరిస్థితిలో డ్రైవర్లు ఆ యూనియన్కి రాజీనామా చేసి సిఐటి యూనియన్లో చేరారు. చేరిన తర్వాత మేము కార్మిక శాఖ అధికారి, సెంట్రల్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ అధికారి దగ్గర కేసు ఫైల్ చేశాము. దాదాపు 4 హీరింగ్లు నడిచిన తర్వాత వాళ్ళు ఈ కాంట్రాక్ట్ ని తొంగలో తొక్కి వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మా దురదృష్టం ఏంటంటే మరుసటి వాయిదాకు వచ్చినప్పటికీ అప్పుడు దాకా ఉన్నటువంటి కార్మిక శాఖ అధికారి ట్రైనింగ్ పేర ఆయన రాజస్థాన్ వెళ్ళిపోయాడు, మరొక ఆయన వచ్చాడు. ఈయన యాజమాన్యానికి కాంట్రాక్టర్లకి తొత్తుగా మారిపోయి గత 2 సమావేశాల్లో కార్మికుల పక్షాన మాట్లాడకుండా కాంట్రాక్టర్ల పక్షాన మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ మొదలుపెట్టిన తర్వాత ఎవరైతే సిఐటియులో చేరి ఈ దోపిడీ జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి మాట్లాడారో మాట్లాడేటువంటి డ్రైవర్ని అక్రమంగా ఉద్యోగులను తొలగించారు. ఇక్కడ నా పక్కన కూర్చున్న ఆయన అప్పారావు గారు 30 సంవత్సరాల నుంచి దాంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆయన్ని మొన్న 3వ తారీఖు నుంచి అక్రమంగా డ్యూటీ నిలుపుదల చేశారు. వెనకాల త్రినాథరావు గారు ఒక ఆయన కూర్చున్నారు. ఆయన దాదాపు 35 ఏళ్ళు సర్వీస్ చేశాడు. ఆయన కూడా ఈ దోపిడీని ప్రశ్నిస్తూ ముందుకొచ్చి నిలబడ్డాడని చెప్పి ఆయన ఉద్యోగం తొలగించారు. ఇంకొక ఆయన్ని వెనకాల కూర్చున్న అందరినీ ఉద్యోగాల్లోంచి తొలగించారు. అంటే ఒకసారి వీళ్ళందరినీ ఉద్యోగాల్లోంచి తొలగింపు చేసిన పరిస్థితి ఉన్నది. అంటే కనీసం వేతనం ఇవ్వాలి అని చట్టం చెప్తున్నా ఓఎన్జీసీ సంస్థ కేంద్ర ప్రభుత్వం డబ్బులు కనీస వేతనం ఫెయిర్ వేజ్ కాంట్రాక్టర్లకు చెల్లిస్తుంటే ఆ కాంట్రాక్టర్లు ఇవాళ కార్మికులకి జీతం ఇవ్వకుండా అడ్డగోలుగా దోచుకు తినేస్తా ఉంటే, అయ్యా మా కడుపులు మాడిపోతున్నాయి, మా జీతం మాకు ఇప్పించండి అని అడిగితే అక్రమంగా ఉద్యోగాలను తొలగించేసి దుర్మార్గమైన పద్ధతులకి ఇవాళ పాల్పడుతా ఉన్నారు. పైగా ఆయన బెదిరిస్తా ఉన్నాడు, పిఈ సురేష్ గారు బెదిరిస్తా ఉన్నాడు, డ్రైవర్లు అందరినీ పిలిచి బెదిరిస్తా ఉన్నాడు. మేము మొత్తం ఎవరైతే మా యూనియన్ నుంచి బయటికి వెళ్ళి మాకు జీతాలు కావాలని అడుగుతున్నారో అందరినీ తీసేస్తాను, ఇదంతా నాదని చెప్తా ఉన్నాడు. అంటే వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఓఎన్జీసీ లేకపోతే సురేష్ సొంత జేబు సంస్థ అని చెప్పి అడుగుతా ఉన్నారు ఇవాళ. అంటే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, మహారత్న సంస్థ, ప్రభుత్వ డబ్బులు ప్రజల పన్నులతో వసూలైన డబ్బులు ఇవాళ ఆ డబ్బుల్ని కాంట్రాక్టర్లు జేబులు వేసుకుని ఆ జేబులు మింగేస్తా ఉంటే ఇవాళ అసెట్ మేనేజ్మెంట్ అధికారులు చోద్యం చూస్తా ఉన్నారు. లాజిస్టిక్ అధికారి చర్చలకు వస్తాడు కార్మిక శాఖ దగ్గర, చర్చలకు వచ్చి కాంట్రాక్టర్ తరపు మాట్లాడతాడు, వర్కర్ల తరపున మాట్లాడ్డు ఆయన. అంటే ఎంతకంటే దుర్మార్గం ఇంకెక్కడ కూడా లేదు. ఆయన జీతం ఏమో ఓఎన్జీ సంస్థ ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది. ఆయనేమో వర్కర్ల తరపున మాట్లాడాల్సిన వాడు కాంట్రాక్టర్ తరపున మాట్లాడుతూ ఉంటాడు. ఇదే న్యాయమో అర్థం కావడం లేదు. అందుకని ఇవాళ ఓఎన్జీసీ సంస్థలో కాంట్రాక్ట్ డ్రైవర్లకి అత్యంత తీవ్రమైన అన్యాయం జరుగుతోంది, దోపిడీ జరుగుతోంది. ఇది డ్రైవర్లతోనే ఆగినట్టుగా కనబట్టలేదు. ఇప్పుడు మేము డ్రైవర్లు అందరూ సిఐటియులో చేరిన తర్వాత, మేము తరపు మాట్లాడిన తర్వాత చాలా మంది ఓఎన్జీసీలోని కాంట్రాక్ట్ వర్కర్లు, స్వీపర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇతరులందరూ కూడా మాకు కూడా ఇలాంటి అన్యాయం జరుగుతుందండి, మా సమస్య కూడా పట్టించుకోండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. అంటే ఇవాళ సంస్థలో ఉద్యోగులుగా చేరి, యూనియన్ నాయకులుగా చేరి ఇవాళ కార్మికుల జేబులు కొట్టి కార్మికుల సొమ్ములు దోచుకుని కోట్లకి అధిపతులు అయిపోతున్నటువంటి వాళ్ళు యూనియన్ నాయకులుగా చలామణి అవటం దుర్మార్గం లేదు. అందుకని దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ రాజమండ్రి పార్లమెంటు సభ్యులు పురంధేశ్వరి గారికి రేపు వినతిపత్రం ఇచ్చాం. అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ గారికి వినతిపత్రం ఇచ్చాం, ఇద్దరికి కూడాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఎంపీల ద్వారా సంస్థ మీద ఒత్తిడి తేవడం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్ళిద్దరూ సానుకూలంగా స్పందించారు, మాట్లాడతామని చెప్పారు. అయితే ఈ లోపలనే వర్కర్లను తొలగింపు చేస్తారు కాబట్టి దీన్ని పత్రికాముఖంగా బహిరంగంగా చెప్పాలని ఉద్దేశం. రెండోది, రేపు వచ్చే వారంలో ఈ తొలగింపులు, ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఓఎన్జీసీ కేజీ బేసిన్ దగ్గర ఓ పెద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా నిర్ణయం చేసుకుని ఈ రెండు విషయాల్ని పత్రికాముఖంగా అందరికీ తెలియజేయడం కోసం విలేకరుల సమావేశం నిర్వహించాం.